పెర్త్ వేదికగా భారత్తో జరుగుతున్న మొదటి టెస్టు తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా యాభై ఒకటి పాయింట్ రెండు ఓవర్లో నూట నాలుగు పరుగులకే కుప్పకూలింది. జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్లతో సత్తా చాటి విజృంభించాడు. హర్షిత్ రాణా మూడు వికెట్లు, మహమ్మద్ సిరాజ్ రెండు వికెట్లు పడగొట్టారు. ఇక ఆస్ట్రేలియా ఇన్నింగ్స్లో మిచెల్ స్టార్క్ ఇరవై ఆరు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడంటే ఎంత అధ్వానంగా ఆస్ట్రేలియా జట్టు ఆట ఉందో తెలుసుకోవచ్చు. స్టార్క్ మినహా ఎలెక్స్ క్యారీ ఇరవై ఒకటి, ట్రావిస్ హెడ్ పదకొండు, మెకస్వినీ పది మాత్రమే రెండంకెల స్కోర్లు సాధించగా తొలి ఇన్నింగ్స్లో టీమిండియాకు నలభై ఆరు పరుగుల ఆధిక్యం లభించింది. అయితే అరవై ఏడు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోరుతో శనివారం ఆట ప్రారంభించిన ఆస్ట్రేలియా వంద పరుగుల మార్కును అందుకుంటే అది స్టార్క్ పోరాటమే అనుకోవచ్చు. లేకపోతే అందరూ కూడా చాప చుట్టేశారు. రెండో రోజు ఆటలో బుమ్రా తన తొలి బంతికే ఎలెక్స్ క్యారీని పెవిలియన్కు చేర్చగా కాసేపటికి నాథన్ లయన్ లయన్ను హర్షిత్ రాణా అవుట్ చేశాడు. దాంతో ఆసీస్ డెబ్బై తొమ్మిది పరుగులకే తొమ్మిది వికెట్లు కోల్పోయింది. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన హజల్వుడ్ ఏడు పరుగులతో స్టార్క్తో కలిసి ఇరవై ఐదు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఆస్ట్రేలియా ఇన్నింగ్స్లో ఆఖరి వికెట్కు నమోదైన ఈ భాగస్వామ్యమే అత్యంత అద్భుతమని చెప్పుకోవాలి. స్టార్క్, హజల్వుడ్ కలిసి ఏకంగా నూట బం నూట పది బంతులు ఎదుర్కొన్నారు. మరి భారత జట్టు రెండో రోజు కూడా ఆధిపత్యం చెలాయించాలంటే బ్యాటింగ్లో ఈ రోజు విజృంభించాల్సిందే మరి.